ఇది జనం న్యూస్, ఒంగోలు ప్రజల నిజమైన స్వరం. తాజా వార్తలు, విశ్వసనీయ సమాచారం కేవలం మీకోసం. జనం న్యూస్ ఒంగోలు.
ఒంగోలు నగరంలోని పతంజలి వైద్య చికిత్సాలయం ఆధ్వర్యంలో ఆక్యుపంచర్ వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాజమండ్రికి చెందిన ప్రముఖ ఆక్యుపంచర్ వైద్యులు డాక్టర్ ఎం విజయరాజు హాజరై పలు రకాల దీర్ఘకాలిక సమస్యలతో బాధపడుతున్న వారికి చికిత్స అందించారు. ఈ శిబిరంలో మెడ, నడుము, మోకాల నొప్పులకు, బీపీ, షుగర్, మైగ్రేన్, థైరాయిడ్ మొదలైన ఎన్నో రకాల దీర్ఘకాలిక వ్యాధులకు వైద్యం అందించారు. ఈ సందర్భంగా డాక్టర్ విజయరాజు మాట్లాడుతూ, ఆక్యుపంచర్ వైద్యం అనేది వేల సంవత్సరాల నుంచి ప్రకృతి సిద్ధమైన వైద్యంగా మందులు లేకుండా ప్రజలకు చికిత్స అందించడం జరుగుతుందని తెలిపారు. ఎటువంటి అపోహలు లేకుండా ప్రజలు సహజ సిద్ధమైన ఈ వైద్యం ద్వారా తమను దీర్ఘకాలిక వ్యాధులకు ఉపశమనం పొందవచ్చని తెలిపారు. ప్రతి నెల మొదటి గురువారం, మూడవ గురువారాల్లో ఒంగోలు 60 అడుగుల రోడ్డులోని పతంజలి వైద్య చికిత్సాలయం నందు అందుబాటులో ఉండటం జరుగుతుందని, ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డాక్టర్ విజయరాజు తెలిపారు. ఈ వైద్య శిబిరంలో వైద్య సిబ్బంది ఆశాజ్యోతి, D Barnabas, yes Indrajyothi, K Shivshankar, Sriram, Prasanna, P Beulah, Harikrishna తదితరులు పాల్గొన్నారు.
కుడి కాలు చేద్దాం. ఎడమ చేతికి కుడి కాలు చేసి బాడీ అంతా కవర్ అవుతుంది. ఓకేమ్మా. ఇది ఫింగర్ కూడా. మనవాళ్ళు అందరూ కలిపి ఫ్యామిలీ అందరూ కలిపి. అవి కూడా నార్మల్ అవుతాయి. ఏదన్నా చెప్పండి. ఇలాంటి ఇప్పుడు చాలా మంది నేను రాలేదు కదా, కొంచెం ఇంప్రూవ్మెంట్ అని అనిపించింది కదా. అదే కావాలి. వీక్లీ వన్స్ ఈసారి తప్పకుండా రావాలి, మిస్ అవ్వకండి. ఇది అలాగే ఒక్కో పదార్థం ఆ స్టేజ్ దాటిన తర్వాత దాన్ని పాలు అందరూ తాగుతారు, వెన్న అందరూ తింటారా, నెయ్యి అందరూ తింటారా?
చూడమ్మా ఎలా ఉంది?
వాళ్ళ చిన్న ఫోన్ ఏం కాదు.
కొన్ని రోజులండి కంప్లీట్గా తగ్గిపోయింది అనుకోండి. ఆ తర్వాత ఉందో చూడండి, ఇక్కడ ఎలా ఉంది? మామూలుగానే ఉంది, తగ్గిపోయింది.
ఆయన ఆడ కూర్చోబెట్టావు.
గ్రూప్ ఫోటో తీశారు వాళ్ళు స్టాఫ్.
పేషెంట్స్ ఉన్నారు, మా గ్రూప్ మా స్టాఫ్తో ఉంది.
నాకు స్టాఫ్ పేర్లు ఇస్తే మీకు
ఇంకా స్టాఫ్ పేర్లు ఏమైనా ఉన్నాయా రాసి మనకు రాసిస్తే వాళ్ళకి ఇవ్వచ్చు. ఈ హాల్కి సంబంధించిన వివరాలు.
ఫస్ట్ పెయిన్ రాలేదు, పెయిన్
అంటే ఇక్కడ మజిల్ లేక పెయిన్.
నమస్తే అండి, నేను విజయరాజు అండి, MD acupuncture and B acupuncture అనమాట. నేను రాజమండ్రి నుంచి వస్తున్నా అండి. గత 6 నెలలుగా ఒంగోలులో మేము ఆక్యుపంక్చర్ వైద్యాన్ని చేపట్టడం జరిగింది. అదే కాకుండా ఈవేళ మేము ప్రత్యేకంగా మెగా ఆక్యుపంక్చర్ క్యాంప్ అనేది అరేంజ్ చేయడం జరిగింది. దీనికి మంచి స్పందన వచ్చిందండి. కారణం ఏమంటే గత 6 నెలలుగా మేము చాలామందికి క్రానిక్ డిసీజెస్ చాలామందికి ఉండడం జరిగింది. అది ఎలా అంటే మోకాళ్ళ నొప్పులు కానీ, మెడ నొప్పులు కానీ, నడుము నొప్పులు కానీ, చాలా దీర్ఘకాలిక నొప్పులు ఉండడం జరిగింది. ఇదే కాకుండా బీపీ, షుగరు, థైరాయిడ్ మనం చూస్తూ ఉన్నామండి. ఇవన్నీ కూడా అతి తక్కువ ఖర్చుతోనే చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ లేకుండా మంచిగా వాళ్ళు ఆరోగ్యం పొందడానికి మంచి వైద్య విధానం అండి ఇది. సో అందుకని ఆ నోట ఈ నోట చక్కగా ఈవేళ మేము మెగా క్యాంప్ నిర్వహించినప్పుడు మంచి స్పందన రావడం జరిగింది. అయితే ఆక్యుపంక్చర్ అనేది చాలామందికి తెలియక అపోహ వల్ల చాలా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఆక్యుపంక్చర్ అనేది ఏం లేదండి, మనం 8000 సంవత్సరాల క్రితం వచ్చిన పురాతనమైన మంచి వైద్యం అనమాట అండి. ఇందులో ఏ విధమైన మందులు మనం వాడం. సో దీనివల్ల ఏమవుతుందంటే బాడీకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రావు. మన బాడీలోనే భగవంతుడు మంచి శక్తిని అనుగ్రహించాడు. ఆ శక్తిని ఎక్కువైనా తక్కువైనా వచ్చేదాన్ని మనం రోగం అని పిలుస్తూ ఉంటాం. ఈ శక్తి ఎక్కడైతే తక్కువైంది, ఎక్కడ ఎక్కువైంది అనేది బ్యాలెన్స్ చేసే ప్రక్రియనే మనం ఏమంటామంటే ఆక్యుపంక్చర్ వైద్య విధానం అంటాం. సో అలా చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఆ బాడీ మంచిగా బ్యాలెన్స్ అయ్యి అనారోగ్యవంతుడు అదే అతి తక్కువ కాలంలోనే ఆరోగ్యాన్ని పొందుకొని చక్కగా జీవించడానికి మన ఆక్యుపంక్చర్ వైద్యం అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట అండి. సో ఏ విధమైన సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. కాబట్టి దీని గురించిన అపోహలు ఏమైనా పెట్టుకోకుండా అందరూ ఈ యొక్క వైద్యాన్ని వినియోగించుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. మన ఒంగోలులోని 60 అడుగుల రోడ్లో పతంజలి చికిత్సాలయంలో మేము ప్రతి నెల మొదటి గురువారం, మూడవ గురువారం మేము ఈ యొక్క క్యాంప్ని కండక్ట్ చేస్తున్నాం. మీకు ఏ విధమైన అనుమానాలు కానీ అపోహలు కానీ ఉంటే డైరెక్ట్గా వచ్చి మాతో సంప్రదించండి. అతి తక్కువ ఖర్చుతోనే మేము వైద్యం చేయడం జరుగుతుంది. కాబట్టి ఏ విధమైన అవకాశం ఉన్నా మమ్మల్ని వచ్చి సంప్రదించాల్సిందిగా మనం చేస్తున్నాను. Thank you, thank you very much.